అదృష్టం వచ్చి తలుపు తట్టేలోపు దరిద్రం మన నెత్తి మీద కూర్చొని తాండవాడుతుందంటే ఇదేనేమో. నేను చెప్తున్న ఈ మాటలకు ఈ వీడియోకు సింక్ అయిందో లేదో అది మీరే చెప్పాలి లాస్ట్ వరకు చూసి. సో ఓపిక తెచ్చుకొని చాలా డేస్ అయిపోతుంది తాలింపు చేయక అనేసి, ఎందుకో నాకు బీరకాయ తాలింపు తినాలి అనిపించి క్రేవింగ్స్ ఉండే, అందుకనేసి టకటకా కిందికి వెళ్ళేసి 30 రూపీస్ పెట్టి ఈ బీరకాయ తీసుకొని వచ్చి టకటకా కట్ చేసి తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి అందులో హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసి, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే వేసానండి. వేసిన తర్వాత అవి బాగా మగ్గిపోయేసరికి చూస్తే కాస్తింతనే అయింది. సరేలే అనుకొని ఒక ఆనియన్ కూడా వేసేసానండి అందులో. ఇంకా కాస్త కూర అవుతుంది కదా అనేసి తృప్తిగా తిందాం అనుకొని మగ్గిన తర్వాత కారం కారంగా చిట్లం పొడి అంటాం కదా, అది కూడా వేసేసుకొని ఫైనల్గా ఎలా ఉంది అనేసి టేస్ట్ అయితే చేశాను. అప్పటికి కానీ తెలియలేదు ఎలా ఉందో అనేది. మీరు కూడా లాస్ట్ వరకు చూసేసేయండి, ఎందుకంటే ఎప్పుడు చెక్ చేసుకున్న నేను బీరకాయని ఈసారి చెక్ చేసుకోకోకుండానే చేశాను. తర్వాత ఏమైందంటే మీరే చూసేసేయండి.
<laughs> No, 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 no. <laughs>